నెల్లూరు రూరల్ నియోజకవర్గం ములుమూడి గ్రామంలో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమాన్ని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డి టీడీపీ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ ప్రారంభించారు అనంతరం వారు మీడియాతో మాట్లాడారు ఈనాడు గ్రామానికి త్రీ కరెంటు పనులు త్రీ కరెంటు పనులు ఒక్క ములుగుడి గ్రామానికి ఏర్పాటు చేయాలంటే అయిన ఖర్చు అక్షరాల రెండున్నర కోటి రెండున్నర కోటే కాకుండా మొత్తం పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు రెండున్నర కోటి ఖర్చుతో ములుగుడి గ్రామానికి త్రీ ఫేస్ కరెంటు పనులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది భవిష్యత్తులో దీనివల్ల వోల్టేజ్ సమస్య ఉండదు పొలాలకి ప్రత్యేక లైన్ ఇళ్లకి ప్రత్యేక లైన్ ఇళ్లవాసులు ఎవరైనా త్రీ ఫేస్ కావాలనుకుంటే ఇంతకుముందు అప్లికేషన్ పెట్టుకున్న అవకాశం లేని పరిస్థితి మరి ఈనాడు ఈ గ్రామానికి త్రీ ఫేస్ అవకాశం వచ్చింది కాబట్టి ఎవరు పెట్టుకున్నా కూడా అందుకు అవకాశం ఉండే పరిస్థితి వ్యవసాయానికి సపరేట్ లైన్ అదేవిధంగా మునుగుడి గ్రామంలో అనేక చోట్ల కూడా స్తంభాలకు కూడా ప్రత్యేక ప్రయత్నాలు చేయడం జరిగింది ఆ స్తంభాలు కూడా వచ్చాయి అవి కూడా పది రోజుల్లో పూర్తవుతాయని చెప్పిన కూడా మాట ఇస్తూ ఈరోజు యొక్క త్రీ ఫేస్ మెయిన్ లైన్ పనులు పూర్తయినాయి ప్రజలు అంకితం చేశాం ముఖ్యంగా ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి యువనేత నారా లోకేష్ గారికి జిల్లాలో ఉండే ఇద్దరు మంత్రులు అటు పొంగూరు నారాయణ గారు ఆనవ రామనారాయణ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోసం అన్ని రకాల కూడా ఈ అభివృద్ధి పనుల సాధన విషయంలో నేను నేనొక్కడినే అంటే అది సమంజసం కాదు నా ఒక్కడితో ఇవన్నీ పరిష్కారం కావు నాకు అందరూ కూడా రూరల్ నియోజకవర్గంలో ఏ విధంగా అందరూ కూడా మద్దతు ఇస్తూ ముందుకు తీసుకుపోతున్నారో అదేవిధంగా ఆ యొక్క ప్రాంతాలకు సంబంధించి అభివృద్ధి పనుల విషయంలో వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు అధికారులు కూడా సహకరిస్తున్నారు వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ ఏది ఏమైనా ములుగుడి గ్రామంలో ఇచ్చేసినప్పుడు పెద్ద ఎత్తున మీరు చూపించినటువంటి ఆదరణ ఎప్పటికీ కూడా మర్చిపోరని చెప్పిన కూడా మాట ఇస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి వస్తున్నాం కాబట్టి వివిధ శాఖల అధికారులు రమ్మని చెప్పాం అటు ఎంఆర్ఓ గారు వచ్చిన్నారు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిన్నారు రెగ్యులర్ కరెంట్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఎండిఓ గారు ఇచ్చేసి ఉన్నారు ఇరిగేషన్ వాళ్ళు వచ్చి ఉన్నారు ఇంకా ఏదైనా మీకు ఏదైనా సూచనలు సలహాలు ఉన్నా సమస్యలు ఉన్నా నేను బయలుదేరిన తర్వాత గిరి మీ అందరి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి తిరుగుతున్నటువంటి మీ అందరి కుటుంబ సభ్యుడు నా తమ్ముడు కోటం రెడ్డి బిడ్డ ఉంటాడు కాబట్టి అధికారులతో మాట్లాడి వీలైన కడికి నా దగ్గర ఒకటే పద్ధతి అవుతుందంటే అవుతుంది కాదంటే కాదు రెండే రెండు ఏదైనా పని చెప్పినప్పుడు దానికోసం ప్రయత్నించడం వీలుంటే చేసేయడం అవకాశం లేని పరిస్థితుల్లో ఏ కారణంతో అవకాశం లేదో తెలియజెప్పడం అది నా అలవాటు తిప్పుకున్న అలవాటు నాకు లేదు